నమస్తే ఇంద్రారెడ్డి గారు.
నమస్తే అండి.
సో ఏంటి అసలు ఈ హనీ నుంచి ఆ, వివిధ సోప్స్ కానివ్వండి, లేదంటే మనకు డిఫరెంట్ డిఫరెంట్ కనిపిస్తూ ఉన్నాయి. సో వీటిని ఎలా బై ప్రొడక్ట్స్ని ఎలా తీస్తారు? హనీ నుంచి మేజర్గా ఏమేమి తీస్తూ ఉన్నారు?
సో మనం హనీ అనగానే ప్రతి ఒక్కళ్ళు బీ కీపరే అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకా ఎంతోమంది కాస్మెటిక్స్, ఫార్మా కంపెనీ వాళ్ళు కావాల్సిన బై ప్రోడక్ట్స్ మన హనీ బీస్ నుంచి తీస్తున్నాం.
ఓకే.
సో అందులో మెయిన్గా మనకి వ్యాక్స్, అంటే వ్యాక్స్ కూడా వాటి గ్లాండ్స్ నుంచి అవి తీస్తాయి. ఆ, అన్నిటికంటే ప్యూరెస్ట్ ఫామ్ మనకి వ్యాక్స్, బీ వ్యాక్స్ అంటాము. సో బీ వ్యాక్స్ నుంచి మనము సోప్స్, లిప్స్టిక్స్, లిప్ బామ్స్, అట్లానే మనకి మౌల్డ్స్, ఇక్కడ ఎవరైతే ఈ ఆర్నమెంట్స్ తయారు చేస్తుంటారో, ఆ, ఈ అంటే పెంబర్తిలో కానీ విగ్రహాలు తయారు చేస్తారు, వాటికి కూడా వస్తుంది. అట్లానే షూ పాలిష్లు, ఫర్నిచర్ పాలిష్, ఇట్లా చాలా వాటికి మనం వాడచ్చు. సో ఇలాంటి బై ప్రోడక్ట్స్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటుంది.
ఓకే.
అవి కూడా మనము తీపిస్తాము. అలాగే మా బీ కీపర్స్ దగ్గర కూడా మేము బైబ్యాక్ కూడా చేస్తాము. వర్క్షాప్ కూడా ఉంది. అంటే సోప్స్, లిప్స్టిక్స్, లిప్ బామ్స్ ఎలా తయారు చేసుకోవచ్చు మనం ఇంట్లో న్యాచురల్గా, స్కిన్ కేర్, అట్లానే బ్యూటీ ఎన్హాన్సింగ్కి ఎలా వాడచ్చు అనేది కూడా మాకు వర్క్షాప్ ఉందండి.
ఓకే. ఈ బై ప్రొడక్ట్స్లో మేజర్గా ఏమేమి తీస్తూ ఉంటారు అండ్ ఏమేమి ఉన్నాయి మన దగ్గర?
సో మనకు హనీతో పాటు honey is a major one, ఎందుకంటే అది హనీ is అమృతం. ఆ, తర్వాత పుప్పొడి, పుప్పొడి is a super food. అలాగే రాయల్ జెల్లీ, అది రాయల్ పేరులోనే రాయల్ ఉంటుంది, రాయల్ జెల్లీ అంటే అది క్వీన్ ఫుడ్. అలాగే మనకి ప్రొపలిస్ అనేది ఇప్పుడు ఇంకా ట్రయల్స్లో ఉన్నాయి. వెనమ్ ఇప్పుడు కుట్టించడం కూడా ఒక థెరపీ. సో ఇవన్నీ కూడా మనం బీస్ నుంచి సేకరిస్తున్నాం.
Okay.
ఇప్పుడు మెయిన్గా అయితే honey, pollen, royal jelly and wax, wax by products.
Okay.
So ఇవి మనం మార్కెట్లో ఆల్రెడీ లాంచ్ చేస్తున్నాము. ఇంకా కొన్ని ప్రోడక్ట్స్ అంటే లైక్ ఇన్ఫ్యూజ్డ్ హనీస్ అన్నీ కూడా మనకి ట్రయల్స్లో ఉన్నాయి.
ఓకే.
అవి కూడా very soon will be launching.
Okay. So ఇప్పుడు ఈ సోప్స్ అన్నీ కూడా హనీ బీ నుంచి కంప్లీట్గా కూడా దాంట్లో వచ్చేటివి వెనం నుంచి తయారు చేశారా?
మన సోప్లో రాయల్ జెల్లీ ఉంటుంది, అట్లానే ప్యూర్ వ్యాక్స్, హనీ, ఇవి మూడు బేస్. తర్వాత మనకి coconut oil, olive oil, shea butter, essential oils, very expensive oils ఉంటాయి. అండ్ ఫుడ్ గ్రేడ్ వాళ్ళు మనకి పర్మిట్ ఇచ్చినవి మనం వాడుతున్నాము. మనకి ఎట్లాంటి కెమికల్స్ లేకుండా ఉంటాయి. అంట్లో అందులో వాడేవి చాలా ప్యూర్గా ఉంటాయి కాబట్టి మనకి స్కిన్ కేర్కి, ట్యాన్ తీయడానికి, స్మూత్నెస్కి, మనం పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కూడా దీన్ని వాడవచ్చు.
ఓకే. మేజర్గా ఇవి ఎక్కడ దొరుకుతూ ఉంటాయి? అంటే బేసిక్గా ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఎక్కడ ఏ స్టోర్లో దొరుకుతాయి? అండ్ మోర్ ఓవర్ ఆన్లైన్లో ఏమైనా తీసుకోవచ్చా?
సో ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మాకు వెబ్సైట్లో సేక్రెడ్ హనీ డాట్ ఇన్లో అవైలబుల్ ఉన్నాయి. అట్లానే ఓన్లీ హనీ మాత్రము ఆ, మనకి ఆ, వివేరా విజయవాడ హైవేలో, అట్లానే మనకి వరంగల్ హైవేలో కూడా ఉంది. అలాగే జీడిమెట్లలో సిఓఈ సెంట్రల్ ఆఫ్ ఎక్సలెన్స్లో కూడా మాకు అక్కడ అవైలబుల్ ఉంది. అండ్ గచ్చిబౌలిలో కూడా మన దగ్గర కొంతమంది మా స్టూడెంట్సే రీసేల్ చేస్తుంటారు మన దగ్గర కొనుక్కుని, అక్కడ గచ్చిబౌలిలో కూడా అవైలబుల్ ఉంది. సో మాకు కాల్ చేస్తే మీకు నియరెస్ట్ వాళ్ళకి మనము గైడ్ చేస్తాము. అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా తీసుకోవచ్చు. లేదు అంటే మీకు ఇక్కడ డైరెక్ట్గా ఎల్బీ నగర్కి వస్తే మీకు ఇక్కడ వచ్చినా కూడా మీకు ఆ, మనం సేల్ చేస్తాము. అంటే మన హనీ కూడా టేస్ట్ చేసి మనకి ఏది సూటబుల్లో అది కూడా మనం తీసుకోవచ్చు.
ఓకే మేడం, బేసిక్గా ఏ బ్రాండ్ పైన మీరు ఇవన్నీ తీసుకెళ్తా ఉన్నారు? మేజర్గా ఈ బ్రాండ్స్ అన్నీ కూడా చాలామంది మార్కెట్లో డిఫరెంట్ డిఫరెంట్ దొరుకుతూ ఉంటాయి. బట్ ఈ బ్రాండ్స్ పర్టికులర్గా ఏ బ్రాండ్ పైన వెళ్తా ఉన్నారు మీరు?
సో మా బ్రాండ్స్ అన్నీ కూడా under sacred honey.
Okay.
So అంటే మా పేరులోనే సేక్రెడ్ ఎలా అయితే ఉందో అలాగే పవిత్రంగా మనం ఎలాంటి అడల్టరేట్ చేయకుండా ఒక మంచి ప్రోడక్ట్ మనము కస్ట్ కన్జ్యూమర్స్కి ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో ఈ బీ కీపింగ్లో వచ్చాను. యాక్చువల్లీ నా ప్రొఫెషన్ చూసుకుంటే నాకు టీచింగ్ ప్రొఫెషన్.
ఓకే.
బట్ ఇది మనకి హనీ తినడం వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అలాగే రైతులకి ఇవి చాలా మేలు చేస్తాయి. అలాగే బయోడైవర్సిటీని కూడా మనకి డెవలప్ చేస్తాయి బీస్ వల్ల. సో ఎన్నో రకాల మనకి ఉపయోగాలు ఉన్న ఈ తేనెటీగల పెంపకము ఇందులో రావడము, ఒక మంచి తేనె మార్కెట్లో ఇవ్వాలి. అలాగే బై ప్రోడక్ట్స్ ప్రతిదీ కెమికల్స్ ఉంటున్నాయి కాబట్టి మంచిగా ఆర్గానిక్ ప్రోడక్ట్సే మనం ఇవ్వాలి అని మార్కెట్లో సేక్రెడ్ హనీ బ్రాండ్ మీదే మేము లాంచ్ చేసాము.
సో చాలా రకాల మన కాస్మెటిక్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాస్మెటిక్స్లో కూడా ఏమేమి ఇస్తూ ఉంటారు?
సో కాస్మెటిక్స్లో మనకి స్కిన్ కేర్ ఎక్కువ మనం ఎక్కువ ఉంది. అంటే అట్లా అట్లానే మన లిప్స్, స్కిన్ ఇవి అది కూడా మనం అంటే మనం కెమికల్స్ వాడడం వల్ల స్కిన్ ఇంకా ఎక్కువ డ్యామేజ్ అవుతుంది. అది కాకుండా యంగ్గా ఉండడానికి, సెల్స్ని రీజువనేట్ చేయడానికి, ఈ ఫో ముడతలు తగ్గడానికి, వాటన్నిటికీ కూడా ఈ వ్యాక్స్ హనీ అనేది బాగా యూజ్ అవుతుంది. ట్యాన్ తీసేయడము, మచ్చలు మరకలు ఇవన్నీ కూడా నాకు నేను ఫస్ట్ హనీ పెట్టేసుకోవడం వల్ల ఆ చేంజ్ అనేది చాలా కనిపిస్తుంది. సో అలాంటివే మనం సోప్స్లో, లిప్స్టిక్స్లో, లిప్ బామ్స్లో వాడడం వల్ల అలాంటి బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మనం ఇలా బై ప్రోడక్ట్స్ కూడా చేస్తున్నాం ఆర్గానిక్లో. సో ఇలాంటి ప్రోడక్ట్స్ వాడడం వల్ల మనకి హెల్త్, స్కిన్ గ్లో అనేది వస్తుంది కాబట్టి సేక్రెడ్ హనీ పేరు మీదనే ఈ కాస్మెటిక్స్ అన్నీ కూడా మేము లాంచ్ చేసాం.
సో వీటితో ఫార్మర్స్కి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి?
సో మనకి మెయిన్గా ఫార్మర్స్కి హనీ కంటే కూడా వాళ్ళకి పాలినేషన్ అంటే వాళ్ళకి పది పండించే పంట వాడు దిగుబడి పెంచుకోవాలనే చూస్తారు కాబట్టి రైతుల్ని వీళ్ళు ట్రైనింగ్ తీసుకొని పెట్టుకోవడం వల్ల వాళ్ళకి అదనపు ఆదాయం కోసము రైతులు పెట్టుకోవచ్చు. అలాగే పాలినేషన్ పర్పస్ పెట్టుకోవచ్చు. అలాగే తేనె వస్తే కూడా వాళ్ళకి ఒక ఎకరానికి మనం రెండు మూడు పెట్టుకున్నప్పుడు ఒక బాక్స్ నుంచి మనకి నాలుగు ఐదు కిలోలు వస్తుంది. సో ఒక ఒక కిలో తేనె ఐదు వందలు కమ్మినా కూడా రెండు వేల ఐదు వందలు వాళ్ళకి ఒక అడిషనల్ ఇన్కమ్ ఒక ఎకరానికి. సో అండ్ దిగుబడి కూడా మనకి సన్ఫ్లవర్లో చూస్తే పదకొండు నుంచి పన్నెండు క్వింటాల్స్ ఈ తేనె పెట్టెలు పెట్టుకోవడం వల్లనే వస్తుంది. అది లేకపోతే ఐదు కూడా రాదు. సో రైతుకి పంట దిగుబడి పెంచుకోవడము అది వారికి ఆదాయము. అలాగే ఇలా సన్ఫ్లవర్, నువ్వులు, ఆవాలు, కుసుమలు ఇట్లాంటి వాటిలో పెట్టినప్పుడు మంచిగా తేనె కూడా వస్తుంది. సో వాళ్ళకి రెండు విధాల బెనిఫిట్ అవుతుంది.
ఓకే, పర్టికులర్గా మార్కెట్ చేయాలి అని అంటే కొంత కష్టమైనటువంటి విషయం. ఎందుకంటే మార్కెట్లో చాలా బ్రాండ్స్ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. అలాంటిది మీ బ్రాండ్ని ఎలా మార్కెట్ చేస్తూ ఉన్నారు?
అవునండి, ఎందుకంటే ఇది మేము ఎథికల్గా, ఆర్గానిక్గా ఎంతో కష్టపడి ఒక పెట్టెల్ని ఒక ట్రక్లో పెట్టుకొని ఒక పంట నుంచి ఇంకో పంట తీసుకెళ్ళి మనం స్వచ్ఛంగా ఆర్గానిక్ ఫార్మ్స్లోనే పెట్టి మనం కలెక్ట్ చేస్తుంటాం. అలాగే ఎంతోమంది బీ కీపర్స్ మనం ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు పెట్టుకున్న తర్వాత వాళ్ళకి ఇలాంటి మార్కెటింగ్ ఇష్యూస్ ఉన్నాయి. సో వాళ్ళ దగ్గర కూడా మేము బైబ్యాక్ చేస్తున్నాం. సో మేము రెండు విధాలా మేము మార్కెటింగ్ చేస్తున్నాం. ఒకటి బీ టు బీ, ఎవరైనా వీటిని సేల్ చేసుకోవాలి ఆర్గానిక్ స్టే స్టోర్లో అనుకున్న వాళ్ళు, లేకపోతే ఇంట్లో కూడా వాళ్ళు లేడీస్ కొంతమంది ఇళ్ళలో ఉన్నప్పుడు వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు కూడా రీసేల్ చేస్తే వాళ్ళకి కొంచెం పర్సంటేజ్ ఇవ్వడము. అలాగే మనము ఇంకా దీన్ని బ్రాండ్ చేసి కొన్ని కొన్ని ఆర్గానిక్ స్టోర్స్లో పెట్టడము. So both retail and wholesale రెండు కూడా మేము ఇస్తున్నాము. ఎందుకంటే మనకు ఒకటేసారి హోల్సేల్లో ఇచ్చినప్పుడు మనకి తక్కువ రేట్ అయినా కూడా ఒకటేసారి బల్క్లో అమౌంట్ వస్తుంది కాబట్టి మళ్ళీ మాకు ఇన్వెస్ట్ చేయడానికి వస్తుంది. అండ్ హనీ ఎక్స్పైరీ డేట్ ఉండదు. సో ఇప్పటికి తీసిన తర్వాత ఈ నువ్వుల హనీ ఇలాంటివి ఒక నెల రెండు నెలల తర్వాత వాటి టేస్ట్ టేస్ట్ చిక్కదనం కూడా ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. అంటే ఇంకా కూడా కలర్ మారడము అండ్ టేస్ట్ మారడము, ఇంకా మెడిసినల్ వాల్యూస్ కూడా బాగా పెరుగుతుంటాయి. సో ఇవాళే ఇప్పటికిప్పుడే అమ్మేసుకోవాలని కూడా కాదు. సో మంచి రేట్ వచ్చినప్పుడు అండ్ మంచిగా ఒక కొంచెం టైం తీసుకొని కూడా అమ్మొచ్చు. కాకపోతే మేము హోల్సేల్లో ఆర్గానిక్ స్టోర్స్ కూడా మేము ఇస్తున్నాము. ఎవరైనా యూత్ ఇంటి నుంచి కూడా ఒక బిజినెస్ లాగా చేసుకోవాలంటే వాళ్ళకు కూడా మేము సపోర్ట్ చేస్తున్నాము. అలాగే వాళ్ళ తేనె తీ పెట్టుకుని పెట్టెల నుంచి తీసిన తర్వాత మేము బైబ్యాక్ కూడా చేస్తున్నాము.
సో ఈ బై ప్రొడక్ట్స్ వల్ల, హనీతో వచ్చినటువంటి ఈ బై ప్రొడక్ట్స్ వాడడం వల్ల ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి అండ్ హెల్త్కి సంబంధించిన బెనిఫిట్స్ ఏమైనా ఉన్నాయా? అండ్ ఇవన్నీ కూడా ఆర్గానిక్?
ఇవన్నీ ఆర్గానిక్ అండి, హండ్రెడ్ పర్సెంట్. మీరు ఎక్కడైనా టెస్ట్ చేయొచ్చు. ఎక్కడైనా ఏదైనా పొరపాటు ఉంటే నేను నేనే మీకు రివార్డ్ చేస్తాను. <laughs> సో అంటే నాకు నేను అంటే ఆ పేరులోనే ఎంతైతే స్వచ్ఛంగా ఉందో నేను అలాంటి స్వచ్ఛమైన ఒక ప్రోడక్ట్ని మార్కెట్లో తీసుకురావాలనే ఉద్దేశంతో వచ్చాము. ఏదో ఇవాళ వచ్చేసాము, డబ్బు సంపాదించేసుకోవాలి, వెళ్ళిపోవాలి, ఎలాగోలా ఇచ్చేసేయాలంటే ఇన్ని రోజులు కూడా నేను ఎందుకు మార్కెట్ చేసుకోలేదు అంటే నేను ఈ తేనె ఇండస్ట్రీలో గత ఫైవ్ ఇయర్స్గా ఉన్నాను. బట్ నేను మార్కెటింగ్ చేసుకోలేదు. ఎందుకంటే నేను ట్రయల్లో నేను ఎక్కడ ఎన్ని పెట్టెలు పెట్టడం వల్ల నాకు ఎంత తేనె వస్తుంది, ఇప్పుడు నాకు ఒక సైకిల్ అర్థమైన తర్వాత ఒక క్యాలెండర్ ప్రిపేర్ చేసుకుని ఏ ఏరియాకి ఏ టైంలో మనం పెట్టాలి.
ఓకే.
సో బాక్సులు నష్టపోకుండా అండ్ ఏ పంటలో ఎంత దిగుబడి ఎక్కువ పెరుగుతుంది దాని అకార్డింగ్గా ఇప్పుడు మేము ఒక ఐదు వందల బాక్సులు మాకు ఇప్పుడు ఉన్నాయి. మళ్ళీ అక్టోబర్ వరకు మేము వెయ్యి బాక్సుల దాకా తీసుకెళ్తున్నాము. సో మా ప్రొడక్షన్ కూడా మేము ఇంక్రీజ్ చేసుకున్నాము. అట్లానే చాలామంది బీ కీపర్స్ దగ్గర మేము హనీ కూడా కొనుక్కుని బైబ్యాక్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు మనం మార్కెటింగ్ చేసుకుంటున్నాం. ఎందుకంటే ఒకసారి ఏదో మార్కెటింగ్ చేసేయంగానే ఆర్డర్స్ వచ్చేస్తే మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ తీస్తే మళ్ళీ ఎక్కడ మనం ఆ క్వాలిటీ ఇవ్వలేకపోతాం అని ఒక భయంతో కూడా ఎన్ని రోజులు మేము మార్కెటింగ్ చేసుకోలేము. వచ్చింది వచ్చినట్టు ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఇట్లా కొంచెం వాళ్ళు వర్డ్ ఆఫ్ మౌతే వెళ్తుంది తప్ప మనం ఎక్కడ కూడా మనం ఇలా మనం కమర్షియల్గా చేయలేదు. సో ఇప్పుడు మాకు కాన్ఫిడెంట్, మాకు ఇంత తేనె ఈ పంటల్లో ఆర్గానిక్ పంటల్లో మేము స్వచ్ఛంగా తీస్తున్నాం కాబట్టి మేము నమ్మకంగా మేము మార్కెట్లోకి వస్తున్నాము. సో మనం ఎక్కడైనా టెస్ట్ చేయొచ్చు, మేము కూడా టెస్ట్ చేయించిన హనీయే మీకు ఇస్తున్నాము. అండ్ దానికంటే కూడా ఒక నమ్మకం, మనము నమ్మకం అంటే ఇప్పుడు ఎన్ఎంఆర్ టెస్ట్లో కొన్ని చైనా నుంచి తెచ్చిన సిరప్లు కూడా పాస్ అయిపోతున్నాయి.
ఎస్.
సో అట్లా కాదు, ఈ తేనె అంటేనే నమ్మకం. సో నమ్మకం అంటేనే సేక్రెడ్ హనీ. అలా మేము మార్కెటింగ్లోకి రావాలి, మా మార్కెట్లో రావాలి. అది తిన్న వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళకి హెల్త్ బెనిఫిట్స్ అనేవి కనిపిస్తున్నాయి కాబట్టి వాళ్ళు వర్డ్ ఆఫ్ మౌత్ ఎలా వెళ్తున్నాయో వా- అలాంటి వాళ్ళ మా ఫోన్ నంబర్స్ కూడా మేము మీకు లిస్ట్ ఇస్తాము. వాళ్ళకి మీరు డైరెక్ట్గా కూడా మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు.
సో ఎక్కడి వరకు మీరు సప్లై చేస్తూ ఉన్నారు? ఒకవేళ బల్క్ సప్లై చేస్తే ఎలా వాళ్ళకి పంపిస్తూ ఉంటారు?
సో ఇప్పటి వరకు మాకు యుఎస్కి, యూకేకి కూడా మనము ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. అంటే అక్కడ ఇక్కడ కస్టమర్సే వాళ్ళ పిల్లలు అక్కడ ఉన్నారని ఒకటేసారి ఫైవ్ కేజెస్, టెన్ కేజెస్ కూడా వాళ్ళు అక్కడికి తీసుకెళ్తున్నారు. And pan India we are supplying. అంటే బాంబేకైనా, తమిళనాడు, కర్ణాటక, ఆ, ముంబైకి ఇక్కడ బాగా ఎక్కువ సేల్స్ ఉన్నాయి. సో అక్కడ వాళ్ళు మళ్ళీ వాళ్ళ వర్డ్ ఆఫ్ మౌత్, వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్కి. So pan India we are supplying. And మనకి మార్కెటింగ్ అంటే అక్కడ ట్రాన్స్పోర్ట్ కాస్ట్ కూడా వెరీ నామినల్గానే మేము ఛార్జ్ చేస్తున్నాము. సో అట్లాంటి హనీ కావాలంటే త్రూ అవుట్ తెలంగాణ కాదు, త్రూ అవుట్ ఇండియా, అంటే పాన్ ఇండియా అండ్ వేరే కంట్రీస్కి కూడా మేము పంపిస్తున్నాము.
ఓకే. సో సిటీలో ఆర్డర్ చేసేటువంటి వాళ్ళకి మీరు సప్లై ఏ విధంగా ఇస్తూ ఉన్నారు? ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఏమైనా డెలివరీ చేస్తున్నారు?
అవునండి, ఇప్పుడు సిటీలో థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్లో మనకి ఫ్రీగా హోమ్ డెలివరీ కూడా ఇస్తున్నాము. సో అలా కావాలి అనుకుంటే కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మీకు మినిమం క్వాంటిటీ అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి ఆ, ట- ఎన్ని కేజీస్ అన్నా మేము ఇస్తాము. అంటే బల్క్లో అయితే టిన్స్లో థర్టీ కేజీస్ టిన్స్ కూడా ఇస్తున్నాము. బల్క్లో అంటే మీకు minimum five hundred grams and above we are sending.
Okay. ఒకవేళ ఇక్కడికి రావాలి అని అంటే అడ్రస్ కానీ కాంటాక్ట్ డీటెయిల్స్ ఏంటి?
ఇది హరిపురి కాలనీ, ఎల్బీ నగర్ దగ్గర, కామినేని హాస్పిటల్స్ దగ్గరలో ఉంటుంది. సో మనకి అక్షలక్ష్మి గుడి కూడా చాలా త- దగ్గర. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడికి రావచ్చు. ఎందుకంటే స్వచ్ఛమైంది ఇచ్చినప్పుడు మనం ఎక్క ఎంత దూరమైనా వస్తున్నారు. నేను అనుకున్నారే నేను స్టోర్ ఓపెన్ చేయలేదు, మరి నేను ఎలా సేల్ చేస్తాను అనుకుంటారు. బట్ చాలా మంది అడ్రస్ ఆన్లైన్లో గూగుల్లో చూసుకుని కూడా అడ్రస్ పెట్టుకుని మరి వచ్చి చూసి తీసుకుని వెళ్తున్నారు. So distance is not issue for any consumer. వాళ్ళకి మంచి ప్రోడక్ట్ వాళ్ళ ఫ్యామిలీకి ఇవ్వాలన్నా, వాళ్ళ పిల్లలకి ఇవ్వాలని ఆ, ఎంతో దూరం నుంచి కూడా వస్తుంటారు. సో ఆ నమ్మకంతో వచ్చి తీసుకెళ్ళినప్పుడు మా న- మా మీద నమ్మకం ఇంకా పెరుగుతుంది. సో అట్లా ఇంకా కూడా మేము ఇంకా ఎంత దూరం అయినా అలాంటి పంటల్ని వెతుక్కుని అన్ని బాక్సులు పెంచుకొని మేము హనీ ప్రొడక్షన్ తీస్తున్నాము. అట్లానే ఇవన్నీ బై ప్రోడక్ట్స్ కూడా మేము చేస్తున్నాం.
ఓకే. మీ కాంటాక్ట్ డీటెయిల్స్ కానివ్వండి అవి.
సో మాది సేక్రెడ్ హనీ డాట్ ఇన్ అనే మాది వెబ్సైట్ ఉంది. అలాగే తెలంగాణ బిఎఫ్ సొసైటీలో కూడా మనకి ఈ ట్రైనింగ్స్, మనకి అట్లానే రెంటల్ పర్పస్లో అలాంటివి అండ్ గవర్నమెంట్ స్కీమ్స్ గురించి అందులో ఉంటాయి. Or you can call me on nine eight double six zero nine double four seven two. And WhatsApp కూడా మీరు చేయొచ్చు. ఆర్ లొకేషన్ పెట్టేస్తే ర్యాపిడోలో మేము పంపించడము, అలా డెలివరీ యాప్లో త్రూ కనెక్ట్ అయ్యి ప్రాపర్గా మేము గ్లాస్ జార్స్లోనే మేము పంపిస్తాము, బ్రేకేజెస్ కాకుండా. సో అలాంటివి ఏ- అంటే ఎలాంటి ఇష్యూ లేకుండా. So you can just order. ఆన్లైన్లో ఏమైనా ఇష్యూ ఉంటే కూడా నాకు కాల్ చేస్తే వాటర్ వాట్సాప్లో అడ్రస్ పెట్టినా కూడా మేము ఇంటికి హోమ్ డెలివరీ చేసేస్తాం.
యా. ఇంద్రారెడ్డి గారు, ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ తీసుకోవాలి, వాళ్ళు కూడా సేక్రెడ్ హనీని తయారు చేయాలి అనుకునేటువంటి వాళ్ళకు ట్రైనింగ్ సెక్షన్స్ ఏమైనా ఉంటాయా? అవి ఏ రోజు ఆ రోజు పెడతారు? సో దానికి సంబంధించిన టైమింగ్స్ ఏంటి?
ఓకే, మంచి ప్రశ్న అండి. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది యువత ఒక హాబీ లాగా, లేకపోతే ఎన్వైరన్మెంటలిస్ట్, కొంచెము నేచర్ అంటే ఇష్టమైన వాళ్ళు, అలాగే హాబీ లాగా ఇంట్లో టెర్రస్ పైన లేకపోతే ఫార్మ్స్లో పెట్టుకునే అనుకున్న వాళ్ళు, ఆర్ చాలా మంది రైతులు, ఇది దయచేసి ఇంకా ఎక్కువ మంది రైతులకి రీచ్ చేయాలని కోరుతున్నాను. అంటే ఈ మేము ఆ ట్రైనింగ్లో ఓన్లీ తేనె పెట్టి తేనె పెట్ట పెట్టెలు పెట్టుకోండి, తేనె తీయండి అనే కాకుండా వాటికి కావాల్సిన అనుకూలమైన పంటలు ఏంటివి, ఏ సీజన్లో ఏ పంట వేసుకోవచ్చు, న్యాచురల్ ఫార్మింగ్లో వీటిని పెట్టుకోవడం వల్ల లాభాలు ఏంటి, ఇవన్నీ కూడా మేము గైడెన్స్ ఇస్తాం. అంటే మా ఓన్ ఫామ్లో నార్కెట్పల్లిలో మేము ఇలా న్యాచురల్ ఫార్మింగ్ డెవలప్ చేసుకున్నాం. సో అక్కడ గడ్డి మందులు వేయకుండా, అంటే గ్లైఫోసెట్ లాంటివి వాడకుండా తేనెటీగల్ని న్యాచురల్గా కాపాడుకోవడం ఒకటి, అలాగే పూత దశలో వీటిని పెట్టుకోవడం ఒకటి. సో రెండు విధాలా కూడా మనం చేయొచ్చు. వీటిని కొనే పెట్టుకోవాలి లేకపోతే రెంటల్ పర్పసే అని కాదు, న్యాచురల్గా కూడా ఎకో సిస్టమ్ని మనం బిల్డ్ చేసినప్పుడు న్యాచురల్గా కూడా తేనెటీగలు అనేవి అట్రాక్ట్ అవుతాయి. ఇప్పుడు మనం సిటీలో ఉన్నవి ఊర్లలో ఉండవండి. సో అట్లా వాటిని న్యాచురల్గా ఎలా అట్రాక్ట్ చేసుకోవాలి మన ఫార్మ్స్లో అనేది కూడా మేము ఈ ట్రైనింగ్లో కవర్ చేస్తాము. అండ్ ఎలాంటి పంటలు ఎప్పుడు వేసుకోవాలి గైడెన్స్ ఇవ్వడము, అట్లనే ఐఐఓఆర్ తోటి మేము ఫ్రీగా విత్తనాలు కూడా ఇప్పించి వాళ్ళతోటి అలాంటి డ్రై లైన్ క్రాప్స్ కూడా వేపించడము, అలా కూడా గైడెన్స్ ఇస్తున్నాము. సో ట్రైనింగ్ కోసం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు.
సో పర్టికులర్ ఏ డేస్లో ఉంటాయి ట్రైనింగ్స్ అనేది?
యూజువల్గా every month Friday, second Saturday, Sunday, Monday, Tuesday అలా ఉంటుంది. వీక్ డేస్ టూ డేస్ కలిసి వచ్చేలాగా. సో అలా ఉంటుంది. అండ్ ఫీల్డ్లో ఎక్కువ ఉంటుంది మనకు వర్క్. ఏదో క్లాస్ రూమ్లో ఒక పెట్టెలో ఇది రాణిగా గుడ్డు అని చెప్పకుండా ఫీల్డ్లో హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్, ఎండలో మైగ్రేషన్స్, దాన్ని హార్వెస్ట్ చేయడం, హనీ హార్వెస్టింగ్ ఉండేటట్టు మేము పెట్టుకుంటాం. హనీ హార్వెస్ట్ చేసినప్పుడు అక్కడే మనకి దులపడము, దాన్ని అన్క్యాప్ చేయడము, మళ్ళీ దాన్ని మళ్ళీ తీసుకెళ్ళి ఎలా పెట్టాలి, ఎలా తీసుకురావాలి, ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ ఫీల్డ్లోనే నేర్చుకుంటారు. కొన్ని రోజులు మాతో వర్క్ చేయడానికి కూడా మా అవకాశం ఇస్తాం. ఇప్పుడు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు మా తోటలో అక్కడ ఫామ్లోనే ఉన్నారు, వాళ్ళు వర్క్ చేస్తున్నారు, ఫోన్లో గైడెన్స్ చేస్తూ వాళ్ళు చేసి నేర్చుకుంటున్నారు. సో అలా పెట్టి నేర్చుకున్న తర్వాత వాళ్ళు ఎప్పుడు ఫెయిల్ అవ్వరు. సో ఇప్పటి వరకు మన దగ్గర ఉన్న కొంతమంది అయినా కూడా ఒక నలుగురు ఐదుగురు కొన్ని రోజులు మనతో వర్క్ చేసి, లేకపోతే మనతోటి జర్నీ చేసి మనం పెట్టుకున్న దగ్గరలో వాళ్ళకి లొకేషన్ చూపించడము, అట్లాంటి వాళ్ళు సక్సెస్ అయ్యారు. ఏదో తేనె పెట్టెలు పెట్టేసుకుని తేనె వచ్చేస్తుంది అని చెప్పి ఒక దగ్గర పెట్టుకుంటే వచ్చేది కాదు. సో దీంట్లో కొంచెం కష్టం ఉంటుంది, కానీ అంటే గేదెలు ఆవుల్లాగా రోజు పని ఉండదు. ఒకసారి మనం తీసుకెళ్ళి క్యాలెండర్ అర్థమయ్యి దీన్ని ఎలా చూసుకోవాలి అనేది ఒక అర్థం అవుతే మనం ఈజీగానే చేసుకోవచ్చు.
సో చాలామంది ఏంటంటే తేనె తీగలు అంటే భయపడుతూ ఉంటారు, కుడతాయి అన్నటువంటి భయంతో ఉంటారు. కొందరు ఇండివిజువల్ హౌసెస్ కానీ ఇండిపెండెంట్ హౌసెస్లో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ ఇంటి పైన కానీ బయట కానీ చిన్న చిన్న చెట్లను పెంచుకుంటూ ఉంటారు, పూల మొక్కలు కానీ కూరగాయల మొక్కలు కానీ. సో అలాంటి వాటిలలో కూడా మొక్కల్ని పెంచుకునేటువంటి వాళ్ళు బీ కీపింగ్ చేయాలి, వాళ్ళ ఇంట్లో మందమైన వెళ్తుంది అన్నటువంటి ఆలోచనతో ఉంటారు. సో వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి బెస్ట్ సజెషన్?
అంటే సిటీజీ అని ఒకటి ఉంది హైదరాబాద్లో. సో అక్కడ ఆ, మౌనికా రెడ్డి గారు, తను ఇంకొక మేడం వాటర్ వర్క్స్లో చేస్తారు, మలక్పేటలో ఉంటారు. వాళ్ళిద్దరు ఇళ్లలోనే పెట్టుకున్నారు. సో వాళ్ళు నిన్న మొన్న నిన్నగా మొన్న వన్ కేజీ కంటే ఎక్కువ తీసామండి అని వాళ్ళే చూపిస్తున్నారు. అంటే అది ఎందుకంటే తేనెటీగలు అంటే మన ఇంట్లోనే మొక్కలు పెంచాలి, కూరగాయల మొక్కలు పెంచాలని కాదు. ఈ తేనెటీగలు ఒక రెండు కిలోమీటర్లు వెళ్ళొస్తుంటాయి. ఇప్పుడు ఈ సీజన్లో మనకి నీమ్, కానుగ చెట్లు, గుల్ మెహర్, సోన్ మెహర్, ఇట్లా పో పొగడ మల్లె చెట్లు, ఇలా మనకు సరౌండింగ్లో మనకి జిహెచ్ఎంసీ వాళ్ళు ప్లాంటేషన్ చేస్తున్నారు. సో ఆ ఫ్లవరింగ్ మీద కూడా వెళ్ళొస్తుంటాయి. సో ఆ ఒక్క కొబ్బరి చెట్టు అంటే మన ఇళ్లలో కూడా ఏదో ఆర్నమెంటల్ ట్రీస్ పెట్టుకునే కంటే ఒక కొబ్బరి చెట్టు చూసారు కదా, మాకు ఇంట్లో కొబ్బరికాయలు ఎన్ని వస్తున్నాయి, ఒక గెలకే ఇరవై ముప్పై కాయలు ఉన్నాయి. సో మనం కొబ్బరికాయలు కొనుక్కునే పనే లేదు. ఏవో పిచ్చిగా పూలు రాని మొక్కల కంటే కూడా పూ కాయలు వచ్చేవి, పూలు వచ్చేవి మొక్కలు పెట్టుకోవడం వల్ల మనకి ప్రకృతిని మనము అట్రాక్ట్ చేస్తున్నాం. ఇప్పుడు మన ఎన్ని రకాల బీస్ ఉన్నాయి, బీస్ ఉన్నాయి, అట్లనే పి- పిచ్చుకలు కనిపిస్తున్నాయి, ఇవన్నీ నెస్టింగ్ ఉన్నాయి, చిన్నవి పెద్దవి ఏవేవో వస్తుంటాయి. సో న్యాచురల్గా ఎకో సిస్టమ్ మనం బిల్డ్ చేసాం. సో అట్లా మనం పెట్టుకోవడం వల్ల నలుగురికి ఉపయోగపడే పని అది, అండ్ వాటిని కాపాడిన వాళ్ళం అవుతాం. సో ఆల్రెడీ యూరోప్లో ఎక్స్టింక్ట్ అవుతున్నాయి కాబట్టి అక్కడ వాళ్ళు ఇంటింటికి ఒక బీ బాక్స్ ఇచ్చేస్తారు, బ్యాక్ యార్డ్ బీ కీపింగ్ అని, కల్చర్ అని. సో ఇట్లా మనం కూడా మనం చేసుకోవచ్చు. సో అట్లా ఇవి మనమే పెట్టాలని కదా, అవి చుట్టుపక్కల వెళ్ళొస్తాయి కాబట్టి మనం ఇంట్లో కూడా ఒకటి హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఇలాంటి బాగా ఫ్లవరింగ్ టైంలో మనకు హనీ కూడా తీయొచ్చు. ఈ అవకాశం ఇచ్చిన సుమన్ టీవీకి కూడా ధన్యవాదాలు. అండ్ ఎంతో మందికి ఎన్ని ఎన్ని డౌట్స్ ఉన్నా కూడా అంటే మీరు నాకు కాల్ చేయొచ్చు, లేకపోతే మా వెబ్సైట్, నా ప్రీవియస్ వీడియోస్ కూడా మీరు చూసి తెలుసుకోవచ్చు. ట్రైనింగ్స్ ఉన్నప్పుడు కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం. ఆర్ మాకు ఇన్స్టాగ్రామ్లో ఇందిరారెడ్డి ఎయిట్ సెవెన్ సిక్స్ ఉంది, మమ్మల్ని ఫాలో అవ్వచ్చు. మీకు అప్కమింగ్ ట్రైనింగ్స్ ఉన్నా, ఏమైనా వర్క్షాప్స్ ఉన్నా, ఇంకా ఏమన్నా ఉన్నా కూడా మీకు ఇన్ఫర్మేషన్ దాని నుంచి వస్తుంది. Thank you so much.
Yeah! So మొత్తంగా ఆహ్, హనీ కావాలి, న్యాచురల్ హనీ కావాలి. కంప్లీట్‌గా కూడా కాస్మెటిక్స్ గానీ, సోప్స్ గానీ న్యాచురల్‌గా కంప్లీట్‌గా కూడా హనీ నుంచి తీసుకొచ్చినవన్నీ కూడా ప్రొడక్ట్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయి. వెంటనే సుమన్ టీవీ స్క్రీన్‌లో కనిపిస్తున్న నంబర్‌కి కాంటాక్ట్ చేయండి. మీకు కావాల్సిన ప్రోడక్ట్‌ని ఇంట్లో నుంచే డైరెక్ట్‌గా ఆన్‌లైన్‌లో కూడా పర్చేస్ చేసుకునే అవకాశాన్ని ఇంద్రారెడ్డి గారు కల్పించారు.